అందరికీ నమస్తే అండి. నేను నాంపల్లి ఎగ్జిబిషన్కి అయితే వచ్చాను. ఈరోజు ఈవినింగ్ 5 దాటిందనమాట. ఇక చీకటి పడుతుందని చెప్పేసి నేను ఒకసారి మీకు లుక్ అయితే చూపించేస్తున్నాను, చూడండి. జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. మనకి ఎంట్రీ ఫీజు వచ్చేసి 50 రూపీస్ అనమాట. ఒక పర్సన్కి 50 రూపీస్ అండి. నేను లోపలికి వచ్చాను. అక్కడ తీద్దామంటే బాగా సెక్యూరిటీ అలా ఉండి లోపలికి ఇంకా ఫాస్ట్గా వచ్చేసాము. ఇక్కడ డ్రెస్సులు అవన్నీ కూడా రీజనబుల్ ఉన్నాయన్నమాట. అయితే నేనైతే ఒక 2 డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నాను. వచ్చేసి ఒకటి 800 పడింది అనమాట. నేను ఒకసారి వీడియోలో కూడా చూపిస్తాను. మా వదిన వాళ్ళ మనవడు అనమాట, మా పిన్ని. ఎవరి బిజినెస్ వాళ్ళదేనండి. అన్ని స్టాల్స్ అన్నమాట. చాలా అంటే చాలా రీజనబుల్ గానే ఉన్నాయి. ఉండే దగ్గర ఉన్నాయి. కొంచెం బార్గెనింగ్ చేసి అయితే మనం తీసుకోవచ్చు అన్నమాట.
మీ పిల్లల చేతి మీద ఫోన్ నెంబర్ రాయండి. మీ పిల్లల చేతి మీద ఫోన్ నెంబర్ రాయండి.
ఇక్కడ చూడండి, 3 ఇయర్స్ 2 ఇయర్స్ బేబీకి అయితే చికెన్ కర్రీ వర్క్ అయితే ఉంది. చాలా సూపర్ ఉంది. సరే, ఇక్కడ మేము చాయ్ అమ్మే అతని దగ్గర చాయ్ తీసుకుందామని తీసుకుంటున్నాం. ఇది ఎంత అనుకుంటున్నారు? ఎంత బుడ్డిగా ఉంది, చిన్నదండి. చూడండి, చిన్నది, ఒక 3-4 గుటకల్లో అయిపోతుంది. ఇది వచ్చేసి 10 రూపీస్ అన్నమాట. కానీ ఏం చేస్తాం, మనకి తాగాలనిపిస్తుంది. ఈవినింగ్ 6 అవుతుంది కాబట్టి ఇంకా తీసేసుకున్నాం అనమాట. 5 చాయ్స్ అయితే తీసుకున్నాము. టేస్ట్ చూసి ఎలా ఉందనేది చెప్తాను. టేస్ట్ మాత్రం బాగుందండి. చూడండి, సూపర్. టేస్ట్ ఎట్లుంది పిన్ని? బాగుంది. చిన్నదైనా బాగుంది, తాగొచ్చు. 10 రూపాయలు పెట్టొచ్చు అనమాట. ఈ బ్యాగ్ కూడా తీసుకున్నాను, నాకు బాగా నచ్చింది బ్యాగ్. చాయ్ కూడా బాగా నచ్చింది. బెలూన్స్ తీసుకుంటున్నారు మా వదిన వాళ్ళ బాబుకి అయితే ఒక బెలూన్ తీసుకుంటున్నారు. ఇది 3 ఇయర్స్ 2 ఇయర్స్ బేబీస్ ఉంటారు కదా, వాళ్ళకైతే సూపర్ ఉంటుందండి. నాకు చాలా బాగా నచ్చింది. ఇదేం 5 ఇయర్స్ వాళ్ళకనమాట. ఇంక ఇవి అయితే పెద్ద వాళ్ళకండి, చికెన్ కర్రీ వర్క్ అంటారు కదా, అదనమాట. నాకు బాగా నచ్చింది, బాగా నచ్చి వీడియో తీస్తున్నా. ఇది చిన్న పిల్లలకైతే చాలా బాగుంటాయి, క్యూట్గా ఉంటాయి. అమ్మాయిలు ఉంటే క్యూట్గా కలర్స్ కలర్స్ అవి కూడా ఫొటోస్ పోజులు ఇస్తున్నాయి అన్నమాట. అందుకే వీడియో తీస్తున్నా. చూడండి బ్యాగులు షాప్ చూడండి ఎంత పెద్దదో ఈ స్టాల్ అయితే.
సో తీసుకునే కాడ జర మంచి
మనం తిరిగి తిరిగి అలసిపోతామండి అసలు, అంత పెద్ద బ్యాగుల షాప్ అన్నమాట. స్టాల్స్ కూడా పెద్ద, ఏ స్టాల్కి ఆ స్టాలే అన్నమాట. లైటింగ్ కూడా పెట్టారు. ఈవినింగ్ టైంలో సూపర్గా ఉంది, చల్లగా ఉంది కదా వాతావరణం. షాపింగ్ ఇంకో 4 రోజులు అయితే ఎండలు అద్దిరిపోతాయి అన్నమాట. ఇష్టంగా కొనుక్కోవచ్చు బ్యాగులు ఏది కావాలంటే అది. కానీ ఇన్ని ఉన్నా కూడా సెలెక్షన్ చేసుకోవడం అనేది కష్టమే ఆడవాళ్ళకి. ఇంకా ఆడవాళ్ళకు ఉండేదే ఇంకా ఇది కాదు అది, అది కాదు ఇది అని అనుకుంటాం కదా.
ఇవి ట్రావెలింగ్ అది లగేజ్ బ్యాగ్లు వచ్చేసి 300 అంట అతని చేతిలో ఉన్నాయి. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నానండి. ఇక్కడ 300 అలా ఉన్నాయి బ్యాగ్స్. ఏ బ్యాగ్ అయినా 300 అంట. పిల్లలకి చిన్న చిన్న స్కూల్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఏ బ్యాగ్ అయినా 300 ఇక్కడ ఫిక్స్డ్ రేటు 300. మొత్తం బ్యాగుల షాపే అన్నమాట. ఇది చాలా పెద్ద షాప్ అండి. బయట అయితే ఈ బ్యాగ్ ఇంత, ఆ బ్యాగ్ ఇంత అని ఉంటుంది కదా, ఇక్కడ ఏ బ్యాగ్ అయినా ఇంకా 300 ఫిక్స్డ్ రేట్ అనమాట. ఇంకా బేరాలు ఏమి లేవు. ఈ రేటుకి మనం బ్యాగ్స్ తీసేసుకోవడమే. చికెన్, మటన్, ఫిష్ అన్నీ కూడా ఇక్కడ చీకులండి. మనకి ఎగ్జిబిషన్లోనైతే అన్నీ దొరుకుతాయి. ఇప్పుడే పచ్చిది పెట్టారు, బొగ్గులు చేసి చక్కగా వాటి మీద నిప్పులైన తర్వాత పెడుతున్నారు.
सर्विस है मैडम, बैठिए। सर्विस है, सर्विस है, बैठिए मैडम।
కూర్చోవచ్చు పట్టుకొని కూర్చొని తిందామా?
అమ్మో, బొగ్గులు పడతాయి. ఇది వచ్చేసి మటన్ అంటండి. అదే నేను తినను కానీ వీడియో తీస్తున్నా అనమాట.
ఎగ్జిబిషన్లో వచ్చేసి ఎంత బాగా చేశారంటే వుడ్తో చేసిన కూజాలండి, పీటలు, మనకి వచ్చేసి కూజాలు రకరకాలుగా ఉన్నాయన్నమాట. చిన్న కూజాలు, పెద్ద కూజాలు, ఫ్లవర్ వాజులు ఇవన్నీ కూడా. ఈ చూడండి మనకి వచ్చేసి
ఇవన్నీ చెక్కవారా?
చెక్కవే, అన్ని వుడ్వే అన్నమాట. మనకి వచ్చేసి ఇవి
ట్రేలు.
ట్రేలు, రకరకాల ట్రేలు,
ఇంకెక్కడ దొరకవు.
పీటలు, వాచ్లు కూడా ఇవన్నీ చెక్కవే అన్నమాట. మనకి పాత కాలము ఇవి.
మెయిన్ గేట్ ఎగ్జిట్ ఇటే, మెయిన్ ఇటో నాకు తెలియదు కానీ ఎగ్జిట్ అయితే ఇటే.
ఎంత బాగున్నాయో చూడండి. ఇవి పాత కాలం నాడు మన 5 పైసలు 10 పైసలు బిళ్ళలతోటి క్లాక్ తయారు చేశారనమాట.
मुश्किल है क्योंकि हम देते नहीं, लास्ट फाइनल प्राइस बोलो, कस्टमर को जाने नहीं का बच्चा
వాచ్ చూడండి. ఇది వచ్చేసేమో వుడ్ ముక్కలతోటి చేశారు.
दे दीजिए बच्चे को दे दीजिए। ले लो भाई,
వుడ్ ముక్కలు ఉంటాయి కదా, పీస్ పీసులు, వాటితో చేశారు.
स्कैनर है ना, ये लो मालूम है बच्चे के लिए।
ఇది మాత్రము మన పాత పైసలు ఉన్నాయి కదా, 10 పైసలు, 5 పైసలు అవి.
या भाई या भाई क्या ले जी, हमारे पेंटर आपकी दुकान
ఇవి మన భగవద్గీత చదివే పెట్టుకోవడానికి అనమాట స్టాండ్.
ఇంకా తీసి కదా నేనే తీసుకున్నా.
ఇవి కూజాలండి, మస్తున్నాయి అసలు. ఈ కూజా చూడండి ఎంత పెద్దగా ఉందో, ఫ్లవర్ వాజ్ అనే చెప్పాలి. ఇవి మనము కార్నర్
चीज अच्छा है क्वालिटी।
మనము ధూపం వేసినప్పుడు ఇవి పెట్టుకునేవన్నమాట.
ओके, और ये भी लिए तो वही रेट आएगा, नीचे वाला भी लिए तो वही रेट।
ధూపం స్టాండ్స్ ఉంటాయి కదా అవి.
150 का
ट्रेंड नीचे वाला है, बात नहीं welcome का लेते, बात नहीं नीचे का लेते। अरे इसके हिसाब से बताओ। और वर्क एकदम फाइन वर्क है एकदम, समझे?
चलो
बोलिए
వుడ్ కజాలన్నమాట,
क्या देते हैं सर आप?
200 200.
आपका तो प्राइस बोलो, कोई प्रॉब्लम नहीं, पढ़ा तो देंगे नहीं तो कोई बात नहीं। अगर हमारे को पढ़ा तो देंगे नहीं तो कोई बात
చెక్క దువ్వెనలు.
नहीं। 600 में दो,
అది నీ మూడు ఉందమ్మా, అది నీ మూడు వద్దు లేదు, నీ మూడు ఉంది.
आधे आधे क्यों दे रहे? ये वाला ये ले लो 600 में, 1000 रुपीज दे दो, 900 देते।
అసలు ఇవి చూడండి తులసి కోటలు, ఈ సింహాలు, ఈ గజాలు అసలు చాలా బాగున్నాయండి. ఇవి రాయితో చేసినవి అన్నమాట. మన పాలరాయి ఉంటుంది కదా, ఆ రాయితోటి చెక్కిన అన్నమాట. బుద్ధుడు, గజాలు మనకి చక్కగా ఇవి ఫ్లవర్ తోటి డెకరేషన్ చేసుకునే మనకి బౌల్స్ లాగా అన్నమాట. ఇవి వచ్చేసి తులసి కోటలు, చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి గుర్రం. ఇవి చూడండి, అసలు ఒక మ్యూజియానికి వచ్చినట్లున్నాయి, కానీ కాదండి, ఇవి పాలరాయితో చేసినవి అన్నమాట. చెస్ కూడా ఉంది.
एक तो सबसे अच्छा लगा वो लौंडा कंदल का इमरान इरफान, बाकी मुकाबले पे एक भी लड़का नहीं आया अभी तक सेल्समैन ही में। वो आता नहीं बात वाला वो तो एक आ गया शायद का पहली बात के पीछे वह लौंडे ऐसा सेल्समैन ना मैंने देखा, बहुत क्लेवर लौंडा।
చెస్ అండి, ఇది కూడా రాయితో చేసిందే అన్నమాట. మనకి ఇది వచ్చేసి చెస్ అన్నమాట.
बाकी बाद में बबुआ आया, बबुआ के बाद कर लियो 21 नहीं है 19 ही कर लिया।
ఇది వచ్చేసి రాజు అండి, చాలా వెయిట్ ఉంది.
बबुआ बहुत तेज है, कुछ है हटावा तो रोटी है,
ఇది మంత్రి, ఇది గుర్రం అండి, ఇది ఏనుగు, ఈ భటులు అన్నమాట. ఇవన్నీ కూడా భటులు, వైట్ బ్లాక్.
बहुत तेज,
ఇది వచ్చేసి మంత్రి అన్నమాట.
बहुत तेज है वो।
ఈ సేనాధిపతులు, ఏనుగు, గుర్రము.
हाँ तो वहाँ कालू
రాజు, మంత్రి, సేనాధిపతి, గుర్రము, ఏనుగు, భటులు. ఓవరాల్గా అండి చెస్ ఇది చాలా బాగుంది. కింద నుండి బేస్ అన్నమాట.
बेटा कल्लुआ
ఒక రాయి మీద ఇలా చేశారు. నాకు చాలా బాగా నచ్చిందండి. అయితే ఇక్కడికి వచ్చి వీళ్ళని అడిగి నేను ఈ వీడియో అయితే తీస్తున్నా అన్నమాట.
नहीं फिर आदमी वो नहीं है।
చూడండి, ఇదంతా రాయి అన్నమాట. మనకి బుద్ధుడు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి గజాలు, వాటికి ఫ్లవర్ వాజ్ లాగా వచ్చేసి పైన గజాలు నిలబడ్డాయి. దీని మీద మొత్తం కూడా అది ప్రింట్ లాంటిది వచ్చిందనమాట.
नहीं नहीं, आदमी 50-100 का चलेंगे, चाहे तुम्हारी 10 लाख की सेल हो या 1 लाख की हो।
అది స్టోనేనంటండి, అందులో వాటర్ వేసారు, అది కరెంటు ద్వారా నడుస్తుంది అనమాట. చూడండి,
तो इतने लेकर दिखा रहा, इतने इतने कहाँ है जी?
ఒక్క నిమిషం.
పోవాలంటే మళ్ళీ లాస్ట్ లో బాత్రూమ్ వస్తుందని చెప్పొచ్చు. బాత్రూమ్ ఇక్కడ ఉంది వస్తుంది.
ఇవి చూడండి, మనకి టిఫిన్స్ అలా ఉంటాయి కదా, స్నాక్స్ టిఫిన్స్ అలా బొమ్మలు అన్నమాట.